హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగుంటా. నాకు సపోర్ట్ చేసే అందరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు చెప్తానా. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారు అనుకుంటానా. చూస్తారు కదా, నిన్నటి వీడియోలో నేనైతే ఇడ్లీ కోసం నేను నానబెట్టి మిక్సీ పట్టేసిన కదా, అదైతే మంచిగా పొంగింది. అంటే తర్వాత రోజు, ఇది ఆదివారం రోజు వీడియో. నిన్న పెట్టిన వీడియో శనివారం రోజు వీడియో. ఒకవేళ మీరు చూడకపోతే అదైతే డిస్క్రిప్షన్లో ఇస్తా, ఖచ్చితంగా చూడండి. ఇవాళైతే నిన్నటి వీడియోలో మనం ఏం షేర్ చేసుకున్నాం? భర్త నిజంగా ఆడవాళ్ళు ఇంట్లో పరిస్థితి అంటే పెళ్లి చేసుకున్న తర్వాత వంటింటికే పరిమితమైన ఆడవాళ్ళు ఎన్నో టాలెంట్లు, ఎన్నో రకాల టాలెంట్లు, సింగింగ్ అని, డ్యాన్సింగ్ అని, ఎన్నో రకాల చెప్పుకోలేని టాలెంట్లు ఎన్నో ఉన్న వాటిని లోపలనే దాచుకొని భర్త కోసం, పిల్లల కోసం అన్ని త్యాగాలు చేసి భర్తే సర్వస్వం, పిల్లలే లోకంలాగా బ్రతికి లాస్ట్కు జీవితంలో ఎన్ని చేసినా ఎన్ని అనుభవించినా కూడా లాస్ట్కి ఏదో ఒక లోటుపాటు అయితే ఉంటుంది. అయ్యో నాకు ఇది నేను మిస్ అయ్యానే, నేను అది మిస్ అయ్యానే, అది చేయలేకపోయినా, ఇది చేయలేకపోయినా అని ఎన్నో. అంటే చదువు విషయంలో కొంతమంది కష్టపడి చదువుతారు, కానీ వాళ్ళు చదువుకోవాలనుకున్న అది చదువుకోలేకపోతారు. ఎందుకంటే భర్త సాడిస్టు భర్త, సైకో లాంటి భర్త, అనుమానపు భర్త. ఈ నిజం చెప్పాలంటే ఆడపిల్లలకు నిజంగా ఎన్నో రకాల కష్టాలు ఉన్నాయి ఈ భూమి మీద. నిజంగా ఒక్కొక్కరింట్లో ఒక్కొక్కరి ఆడవాళ్ళకు ఒక్కొక్క స్టోరీ ఉన్నది. అవన్నీ నేను చెప్పలేకపోయినా నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటా. నిన్న అయితే మీతో షేర్ చేసుకున్నా. ఇవాళ ఏం షేర్ చేసుకుంటానంటే, చూస్తారు కదా, ఇక్కడైతే నేను ఇడ్లీ కోసం కొబ్బరి పల్లి చట్నీ అయితే చేస్తానా. అందులో జీలకర్ర వేసుకున్నా, ఉప్పు వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుంటానా. అయితే ఇవాళ ఏం షేర్ చేసుకుంటానంటే, నిన్న మగవాళ్ళు నిజంగా నిన్నటి వీడియోలో నేను ఇంకా విషయాలు చెప్పడాన్ని మర్చిపోయినా. ఒక్కొక్క భర్త అయితే, ఒక్కొక్క మగవాడైతే ఎట్లుంటాడంటే భార్యను ఒక పురుగు కన్నా అధ్వానంగా చూస్తాడు. ఎట్లా అంటే వాళ్ళకు ఒక్క రహస్యం కూడా చెప్పరు. ఇంట్లో ఎన్ని పైసలు వస్తున్నాయి, ఎన్ని పైసలు ఉన్నాయి, ఏం ప్రాపర్టీస్లు ఉన్నాయి, ఎన్ని ఖర్చులు ఉన్నాయి, ఎంతమందికి అప్పు ఉన్నాం, ఎంతమందికి ఇవ్వాల్సి ఉన్నది, ఎవరైనా పెళ్లి సంబంధాలకు పోతే, పెళ్లి సంబంధం వస్తే, ఏదైనా పెద్ద మనుషుల దగ్గర మాట్లాడాలనుకుంటే ఒక్కటి కూడా భార్యతో షేర్ చేసుకోరు, ఒక్కటి కూడా భార్య ఇన్వాల్వ్ చేయరు. అదొక వస్తువు, అదొక పురుగు, అదొక పనికిరాని చెత్త, అంటే అవసరానికి వాడుకునే ఒక పని మనిషిలా మాత్రమే చూస్తారు. అలాంటి మగవాళ్ళు ఎన్నో మంది ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. ఇంటింటికి ఒక రామయ్య అంటారు కదా, ఇంటింటికి అలాంటి మగవాళ్ళు ఉన్నారు అని నేను చెప్తానా. నిజంగా నిజంగా ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు. ఒక్కొక్కరైతే ఇంట్లో ఎంత సంపాదిస్తారన్న విషయం ఈ రోజు వరకు కూడా ఆడవాళ్ళకు తెలియని రోజులు ఉన్నాయి. అలాంటి సిచ్యువేషన్లు ఉన్నారు ఇంత ఫాస్ట్ జనరేషన్లో కూడా. అలా చూసుకునే మగవాళ్ళు ఉన్నారు.
భార్యకే బానిసలాగా, భార్య కొంగు చుట్టూ తిరిగేలాగా, భార్య తప్పు చేసినా అది ఒప్పని ఒక గంగిరెద్దు బసవన్న ఎట్లా ఊపుతుందో మెడలు గట్ల ఊపే మగవాళ్ళు కూడా ఉన్నారు. లేరంటారా? ఒకవేళ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాంటి మగవాళ్ళు ఉన్నారు, ఇలాంటి మగవాళ్ళు ఉన్నారు. ఈరోజు భార్య చెప్పినట్టు వినడం, భార్య తప్పు చేసిన ఒప్పనడం, భార్య మాటలు విని అమ్మని దూరం చేసుకోవడం, భార్య మాటలు విని కాపురాలు దూరం చేసుకోవడం, కాపురం విడి కాపురం పెట్టడం, అమ్మనాన్నలు దూరంగా వాళ్ళను కష్టపెట్టడం. అంటే భార్య తప్పు చేసినా ఒప్పు చేసినా భార్య చెప్పిందే కరెక్టు, అది ఎట్లున్నా పర్వాలేదు, భార్య చెప్పిందే రైటు అన్న మగవాళ్ళ గురించి ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను నాకు తెలిసిన మాటల్లో. చూస్తారు కదా, ఇక్కడైతే నేను మాటల్లో మాటల్లో పడి ఇడ్లీలు అయితే చేసేసిన. ఇడ్లీలు అయితే పిల్లలకైతే పెడతాను. అంటే నిన్నటి వీడియో కదా, ఆదివారం రోజు వీడియో ఇదైతే. కాబట్టి ఈరోజు ఇడ్లీలు చేస్తానా, దాంతోపాటు ఫిష్ ఫ్రై చేస్తానా. ఖచ్చితంగా వీడియోస్ ఎండింగ్ వరకు చూడండి. ఖచ్చితంగా మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే ఇడ్లీలు దాంతోపాటు ఫిష్ ఫ్రై పొద్దున్న నుంచి రాత్రి వరకు ఎట్లుంది కథ అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటూ, ఇక్కడ మన ఆడవాళ్ళ బాధలు, మగవాళ్ళ బాధలు, మగవాళ్ళు ఎలా ఉంటారు, ఆడవాళ్ళు ఎలా ఉంటారు అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అనుకుంటారా. చూస్తారు కదా, ఇక్కడైతే టిఫిన్ అయిపోయింది, ఇడ్లీలు అయితే చేసేసినాం. చేసేసిన తర్వాత నాకైతే ఒక కాఫీ తాగాలి, ఒక టీ తాగాలి కదా మనం. చాయ్ తాగితే మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఎంతమంది ఏమనుకున్నా చాయ్ తాగితే అదవుతుంది, చాయ్ తాగితే ఇది అవుతుంది, అది తాగద్దు ఇది తినద్దు అని చెప్పి ఎంతోమంది ఎన్నో అంటారు. వచ్చే రోగాలు అత్తనే ఉంటాయి, పోయేటోళ్ళు పోతూనే ఉంటారు, పుట్టేటోళ్ళు పుడుతూనే ఉంటారు. కాబట్టి ఇక్కడైతే నేను మంచి వేడి వేడి ఒక చాయ్ అయితే తాగేసిన. మా పెద్దోడైతే టైం దొరికితే చాలు వాడు ఏదో ఒకటి చేసుకుంటూ కూర్చుంటాడు. మా చిన్నోడైతే ఇంటి ముంగట మంచిగా క్లీన్ చేసిండు, కడిగేసిండు. మా పెద్దోడు ఆడుకుంటాడు, మా చిన్నోడు కూడా ఆడుకుంటాడు. ఇక్కడైతే చూసిరుగా టైం అయితే అయింది. మా ఆయన ఆఫీస్కి పోయిండు, ఆదివారం రోజు కూడా పనే ఉన్నది, ఆఫీస్కి అయితే పోయిండు. ఇక్కడ నేను వచ్చేలోపు మా ఫిష్ తీసుకొస్తా అని చెప్పిండు, మీరైతే టిఫిన్ చేయమని చెప్పిండు. ఇక్కడైతే గిన్నెలైతే తోమేసుకుంటానా. అయితే ఇలాంటి మగవాళ్ళ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. భార్య అంటే ప్రేమ ఉండాలి. ఎందుకంటే భార్య అమ్మ నాన్న చూసిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటుంది, ముక్కు మొహం తెలియని అబ్బాయిని పెళ్లి చేసుకుంటుంది, అమ్మ నాన్న వదులుకొని వస్తుంది. కాబట్టి వచ్చిన తర్వాత భార్యకు రెస్పెక్ట్ ఇవ్వాలి, భార్యను ప్రేమించాలి, భార్యకు ఒక విలువ ఇవ్వాలి. ఎందుకంటే జీవితాంతం తోడుండేది భార్యనే. కష్టం వచ్చినా నష్టం వచ్చినా రేపు రోజున ఇంకేమైనా పరిస్థితులు వచ్చినా కూడా భార్య భర్తకు తోడుగా ఉండాల్సిందే, ఉండాలి. అట్లనే మగవాళ్ళు కూడా భార్యకు తోడుగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు వీళ్ళ మీద ఆధారపడి ఉంటారు, వీళ్ళు వాళ్ళ మీద ఆధారపడి ఉంటారు. జీవితాంతం ఒక తోడుండే బంధం అంటే భార్యాభర్తల బంధమే. మిగతా బంధాలన్నీ కూడా సగం వరకు ఉంటే, ఒక టైం వరకు ఉంటే వెళ్ళిపోతాయి. పిల్లలైనా, కోడళ్ళైనా, కొడుకులైనా, అమ్మాయినా, నాన్నైనా, అత్తైనా, ఎవరైనా కూడా కొన్ని రోజులు ఉంటారు, కొన్ని టైం వరకు ఉంటారు, వెళ్ళిపోతారు. కానీ భర్త భార్య ఇద్దరు పాలు నీళ్ళలా కలిసిపోయి మంచిగా కలిసిమెలిసి ఇంకొకరి ఆదర్శంగా ఉండాలి. కానీ ఎట్లా ఆదర్శంగా ఉండాలి?
అది కూడా మీతో షేర్ చేసుకుంటా. చూస్తారు కదా, ఇక్కడైతే నేను గంగవాయిల్ ఏమంటారు దీన్ని, గంగవాయిల్ పప్పు ఏమంటారో నాకు తెలియదు, హిందీలో అయితే తెలుసు. ఇది కుల్ఫీకి బాజీ అంటారు. ఆ పప్పు అయితే ఎత్తాను, ఎందుకంటే నేను ఇలా చేపలు తెత్తా అన్నాడు. చేపలు ఫ్రై చేసి ఇవాళ కుల్ఫీకి బాజీ దాల్ చేస్తాను. మంచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, అందరూ తెలిసిన రెసిపీనే. నేనైతే రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటలేను. చేపలు ఫ్రై చేసేటప్పుడు రెసిపీ మీతో షేర్ చేసుకుంటా, మీరైతే నా మాటలు వినండి. అయితే నిజంగా అట్లా కలిసి ఉండాలి, ఒకరికి మనం ఆదర్శంగా ఉండాలి, మన పిల్లలకు మనం ఆదర్శంగా ఉండాలి. రేపు రోజున పిల్లలు మనం చూసే కదా, అమ్మ నాన్న అంటే గిట్లు ఉండాలి, భార్యాభర్తలు అంటే గిట్లు ఉండాలి అని చెప్పుకునేది మనం చూసే కదా. మారేదైనా మంచి అయినా చెడైనా మనం చూసి నేర్చుకుంటారు. కాబట్టి మనం ఒకరికి ఆదర్శంగా ఉండాలి తప్ప మనం ఒకరి విమర్శించేలాగా మన గురించి బ్యాడ్గా చెప్పుకునేలాగా ఉండొద్దు అని నేనంట. మరి ఎట్లా బ్యాడ్గా ఉంటారు ఏందనేది మీకు చెప్పాలి కదా, మరి చెప్తా మీకైతే. నిజంగా ఎట్లున్నారంటే ఆడవాళ్ళు ఇప్పుడు నిన్న చెప్పిన వీడియోలో ఎట్లుండే ఆడవాళ్ళు, భర్త తిట్టినా కొట్టినా చిరాకు పడ్డా జీవితాంతం టార్చర్ చేసినా పురుగులాగా తీసేసినా కూడా భార్య భర్త గురించి బయట ఒక్కరికి కూడా చెడుగా చెప్పదు. పిల్లలు ఆ భర్త మాట తండ్రి మాట విని అమ్మను ఎగతాళి చేసిన, అమ్మను తీసిపడేసిన, అమ్మకి ఏం తెలియదని ఎగతాళి చేసిన పిల్లలు కూడా అట్లా ఎగతాళి చేసినా కూడా ఆ భార్య ఆ అమ్మ ఎవ్వరితోని ఏ బాధలు నాకు ఉన్నాయి అని చెప్పి చెప్పదు. జీవితాంతం మనసులో పెట్టుకుంటుంది, ఆ బాధను అనుభవిస్తూ జీవితం అంతా గడిపేసి లాస్ట్కు అలాగే వెళ్ళిపోతుంది. అవి గట్లుంటారు ఆడవాళ్ళు. డైవర్స్ ఇయ్యరు, భర్తకు ఎదుటి మాట ఇయ్యరు, కొట్టినా తిట్టినా పడుంటారు, ఎవరితో షేర్ చేసుకోరు, బాధను దిగమింగుకొని లోపలనే అణుచుకొని భర్తకు రెస్పెక్ట్గా, భర్తకు బాధ్యతగా కష్టాలల్లా సుఖాలల్లా అన్నీ పడుకుంటా ఉండే ఆడవాళ్ళ గురించి నిన్న చెప్పుకున్నాం. చూస్తారు కదా, ఇక్కడైతే పప్పు అయితే నేను కందిపప్పుల కుల్ఫేకి బాజీ, టమాటా, ఉల్లిపాయలు, కారం, పసుపు, అన్ని పచ్చిమిర్చి, నీళ్ళు అన్నీ పోసుకొని నేనైతే మంచిగా పప్పు అయితే ఉడకబెట్టుకుంటాను. మీరైతే రెసిపీ చూసుకుంటే నా మాటలేనండి. అయితే నిన్నటి వీడియోలో గట్ల చెప్పుకున్నాం. ఒకవేళ కొత్తగా ఏమైనా ఛానల్ చూస్తే నిన్నటి వీడియోలోకి పోయి అది కూడా చూడండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. అయితే ఇవాళ వీడియోలో మాత్రము ఇలాంటి ఆడవాళ్ళు నిజంగా 100కి 90% ఇట్లనే తయారవుతారు. ఎట్లా తయారవుతారంటే ఆడవాళ్ళు నిజంగా పెళ్ళి చేసుకున్నామో లేదో, కట్నం తీసుకొచ్చినామో లేదో, కట్నం తీసుకొచ్చింది మేము కాబట్టి మేమే పెత్తనం చెలాయించాలి, మేము లక్షలు లక్షలు తీసుకొచ్చి మీ కొడుకు ఇస్తానం కాబట్టి మేము చెప్పిందే మీరు వినాలే అన్నట్టుగా అయిపోయింది. ఆడవాళ్ళు ఇప్పుడున్న జనరేషన్ అట్లున్నారు. పెళ్ళి చేసుకున్నారో లేదో భర్త చెప్పినట్టే వినాలే, భర్త ఏ చెప్తే అది వినాలే, అమ్మ మాట వినద్దు, అమ్మతోని కలిసి ఉండద్దు, మనం విడిగుండాలి. మన టైంపాస్ ఎంజాయ్ చేయాలంటే అమ్మతో కలిసి ఉంటే ఎక్కడ గడుతుంది, గడవది. కాబట్టి మీ అమ్మ నాన్నలు మనకు దూరంగా ఉండాలి. నేను మా అమ్మ నాన్నలు వదులుకొని వచ్చినా కదా, మరి నువ్వు మీ అమ్మ నాన్నలు వదులుకోవా అని చెప్పి అడిగే ఆడవాళ్ళు ఉన్నారు. గట్ల ఏమవుతుందంటే జాబ్ చేసుకుంటూ బయట ప్రపంచాలు చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఉండొచ్చు. నువ్వు జాబ్ చేసుకోవచ్చు, నేను జాబ్ చేసుకోవచ్చు. నేను మీ ఇంట్లో ఇంత చదువు చదివి మీ ఇంట్లో నేను వంట చేయన్నా, మీ అమ్మకు సేవలు చేయన్నా, అని చెప్పే ఆడవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు జనరేషన్లో ఇట్లున్నారు ఆడవాళ్ళు నిజంగా. మరి రేపటి రోజున అయ్యో రేపటి రోజున నా పరిస్థితి ఏంది, నా పిల్లలు పుట్టిన తర్వాత నన్ను అట్లనే చూస్తే ఎట్లా అనే ఆలోచన ఏ ఆడపిల్లకు రావట్లేదు, అత్తలేదు, ఏ ఆడపిల్లకు అత్తలేదు. అందుకే కదా ఇట్లా తయారవుతారు ఆడోళ్ళు. చూస్తారు కదా, ఇక్కడైతే పప్పు అయితే మంచిగా ఉడికింది, మంచిగా మసులుతుంది. ఇక్కడైతే నేను ప్యాన్ అయితే చిన్న పోపు కోసం అయితే ప్యాన్ పెట్టిన. ప్యాన్ పెట్టిన తర్వాత ఆయిల్ వేసుకొని మంచిగా జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని మనమైతే పోపు వేసుకుందాము. మనకైతే పప్పు అయితే రెడీ అయిపోతుంది. అయితే ఇలాంటి ఆడవాళ్ళు ఎట్లుంటారంటే నిజంగా పెళ్లి చేసుకున్న తర్వాత కొడుకు మారిపోయిండు, అప్పటి లెక్క నా కొడుకు లేడు, కోడలు వచ్చిన తర్వాత మారిపోయిండు అనడానికి కారణం ఇలాంటి కోడళ్ళ వల్లనే. అలాంటి కోడళ్ళు ఇట్లున్న కోడళ్ళకు భర్తలు ఎలాంటి వాళ్ళు దొరుకుతారంటే నిజంగా మంచి వాళ్ళు దొరుకుతారు. భార్య తప్పు చేసినా ఒప్పు చేసినా ఏ అందంగా లేకపోయినా భార్య చెప్పింది ఏంటారు. నిన్న చెప్పుకున్న వీడియోలా భార్య ఎంత అందంగా ఉన్నా భార్య మాట్లాడితే చిరాకు అనిపిస్తుంది, భార్యను చూస్తే చిరాకు అనిపిస్తుంది, భార్య ఎదురైతే దరిద్రం అంటారు. ఎంత మంచి సేవలు చేసినా, ఎంత మంచిగా వంటలు వండి చేసినా, ఎంత మంచిగా చూసుకున్నా, ప్రాణాన్ని ప్రాణం ఇచ్చినా కూడా భార్య నచ్చలేదు, భార్య అంటే చిరాకనే అంటారు. జీవితం అంతా అంతే. కానీ ఇయాటి వీడియోలో భార్య ఎట్లున్నా, ఏం చేసినా, ఎన్ని తప్పులు చేసినా, ఇంటికి లేటుగా వచ్చినా, అమ్మకు ఎదిరిచ్చినా అంటే అత్తకు ఎదిరిచ్చినా ఆ భార్యే కరెక్టు, అమ్మే రాంగు అనే మగవాళ్ళు ఇట్లా కూడా ఉన్నారు. అంటే ఈ జనరేషన్లో 90% ఇట్లనే ఉన్నారు. చూస్తారు కదా, నేనైతే మధ్యాహ్నం వంట చేసిన కదా పప్పు, అదైతే అయిపోయింది. ఇక మా ఆయన అయితే 12:30 అట్లా ఆ టైంలో ఫ్రూట్స్, చేపలు అయితే తీసుకొని వచ్చిండు. ఇవన్నీ మంచిగా కడిగేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఫిష్ ఫ్రై అయితే స్టార్ట్ చేస్తా. మీరైతే ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. గిట్లయితే ఉంటుంది. ఆదివారం వచ్చిందంటే ఉన్న ఖర్చులు కాకుండా లేనిపోని ఖర్చులు కూడా యాడ్ అవుతాయి. ఇక ఫ్రూట్స్ అని, చికెన్ అని, మటన్ అని, బయట తిరుగుడు అని చెప్పి, బయట ఏమైనా తినుడు అని చెప్పి, ఇంకేమైనా ఆర్డర్ చేసి అని చెప్పి ఎక్స్ట్రా ఖర్చులు అయితే అవుతాయి. అయితే నిజంగా జాబ్ చేయడం కోసం మనం అమ్మ నాన్న వదులుకొని, అత్తమామలు వదులుకొని రావాలి తప్పది. కానీ ఎప్పుడో ఒకసారి మనమైతే ఊరికి పోతాం కదా, పండక్కో పబ్బానికో పోతాం కదా. పోయినప్పుడు ఆ అత్తతోని గొడవ పెట్టుకోవడము, ఆ అత్త మంచిది, అలాంటి కోడళ్ళకు అత్తలు కూడా మంచోళ్ళు దొరుకుతారు. నిజంగా అలాంటి కోడళ్ళు ఉంటారు కదా. బయటికి పోయి బతుకుదాము, మీ అమ్మ మనకు అవసరం లేదు, మీ అమ్మ పానకంలో పుడకలాగా మన లైఫ్లోకి వచ్చింది, ఎప్పుడు చూసినా మీ అమ్మ కొంగు పట్టుకొని తిరుగుతున్నావు, అటువంటిప్పుడు పెళ్ళి ఎందుకు చేసుకున్నావు, వాళ్ళు చూడు వీళ్ళు చూడు ఎంత మంచిగా బయట మంచిగా తిరుగుతారు, మనం ఎన్ని రోజులు ఇంట్లో ఉందాం, ఎటన్నా తిరుగుదామంటే మీ అమ్మ అడుగుతుంది, ఏడికి పోతాను అని అడుగుతుంది, ఎటు పోవుడు లేదు, ఏం చేసుడు లేదు, ఇంట్లో జైలు లెక్క పక్షి లెక్క ఉండాలి, నువ్వు ఆఫీస్కి పోతావు, నేను ఇంట్లో ఉండాలి, అన్ని వంటలు చేసుకుంటున్నా కూడా మీ అమ్మ నాతో సరిగా మాట్లాడది, ఇవన్నీ ఉంటాయి. నిజంగా చెప్పుకుంటూ పోతే ఎంతో పెద్ద స్టోరీ ఉంటాయి ఈ ఆడవాళ్ళ గురించి. మనకు ఒంటి మీద బంగారం నుంచి మొదలు పెడితే కాలికి గోరుకు పెట్టుకునే మా ఏమంటారు గోరింటాకు వరకు ఎన్ని ఖర్చులు ఉంటాయో, అన్ని గొడవలు ఉంటాయి, అన్ని మాటలు ఉంటాయి, అన్ని టాపిక్లు ఉంటాయి. కాదంటారా? చూస్తారు కదా, ఇక మా ఆయన అయితే ఇవాళ చేపలు తీసుకొని వచ్చిండు. నాకైతే చేపలు అంటే బాగా ఇష్టం, మా ఆయనకు అస్సలు ఇష్టం లేదు, ఎగరెస్ట్. మా ఆయనకి ఏది ఇష్టమో నాకు అది ఇష్టం లేదు. అందుకే ఇట్లయితుంటుంది మా ఇంట్లో. నిజంగా ఇద్దరికి ఒకటే టేస్ట్ ఉన్నా కూడా కుదరదు ఆ జంట ఎప్పుడు కానీ. ఇప్పుడు నువ్వు ఒక అమ్మాయి ఉందనుకోండి, ఆ అమ్మాయికి బయట తిరిగే అలవాటు ఉందనుకోండి, భర్తకు కూడా అదే అలవాటు ఉన్నదనుకోండి, ఇద్దరికి ఖచ్చితంగా వాళ్ళిద్దరికి జోడి కలవనే కలవది. గొడవలు అయితే నువ్వు తిరుగుతాను నేను తిరుగుతా, నువ్వు తింటాను నేను తింటా, నీకు ఇది నచ్చింది నాకు ఇది నచ్చింది అనే గొడవలు ఎక్కువైపోతాయి. అందుకే దేవుడు ఏం చేస్తాడు, ఎవరికైతే అపోజిట్గా ఉన్న పర్సన్ను మాత్రమే జోడి కలుపుతాడు. అప్పుడే ఆ కాపురం మంచిగా ఉంటుంది. చూస్తారు కదా, ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి కూడా తీసుకున్నా. ఆదివారం కదా అల్లం వెల్లుల్లి వచ్చింది అయిపోయిందని చెప్పి ఇక స్పాట్లో అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నూరుకొని రెడీ పెట్టుకుంటాను. ఇక్కడ చూస్తారు కదా, ఫిష్ అయితే మంచిగా దొడ్డుపులా ఒక అరగంట సేపు 10 నిమిషాలు అట్లా నానబెట్టిన నిమ్మరసం వేసి మంచిగా మంచిగా స్మెల్ పోయిన తర్వాత మంచిగా చన్నీ చేసుకున్న తర్వాత పసుపు, దాంతోపాటు కారం, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, ఫిష్ మసాలా పౌడరు, ఉప్పు, నిమ్మరసం అన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనము షాలో ఫ్రై కానీ డీప్ ఫ్రై కానీ చేసుకోవచ్చు. అయితే ఈ విధంగా ఉన్నారు ఆడవాళ్ళు. నిజంగా మంచిగానే ఉన్నారు, కానీ అత్త మనసును అర్థం చేసుకోరు, భర్త మనసును కూడా అర్థం చేసుకోరు. భర్తకు మనసున్నదే ఉండదు, అసలు అమ్మ మీద ప్రేమ ఉండదు. అమ్మ అంటే మరి ఇన్ని సంవత్సరాలు కని పెంచి పోషించిన అమ్మ మీద ఎందుకు పెళ్ళని రాగానే మారిపోతారో అలాంటి మగవాళ్ళు నాకు అర్థమే కాదు. భార్య ఎట్లున్నా, ఎంత తప్పు చేసినా, అమ్మని తిట్టినా, అమ్మని కొట్టినా, అమ్మకు అన్నం పెట్టకపోయినా, మరి మా అమ్మని ఇట్లెందుకు చేస్తుంది? మరి వాళ్ళ అమ్మకో ఫోన్ వచ్చుడుతోనే వాళ్ళ అమ్మతో మంచిగా మాట్లాడుతుంది నా భార్య. వాళ్ళ అమ్మ చూడ్డానికి వస్తుందంటే చికెన్ తీసుకురండి, మటన్ తీసుకురమ్మని అంటారు వాళ్ళు ఖచ్చితంగా. నిజంగా ఆ అమ్మాయి తరపు అమ్మ చూడ్డానికి వచ్చింది అనుకోండి, ఫోన్ చేసి మరి మా అమ్మ వస్తుందండి, వచ్చేటప్పుడు చికెన్ మటన్ తీసుకురండి, మా అమ్మకు మటన్ అంటే ఇష్టం, చికెన్ అంటే పడది అని చెప్పి మరి ఫోన్ చేసి మరి చెప్తారు. ఆ భర్త కూడా వాళ్ళ అమ్మ కోసం అంటే వాళ్ళ అత్త కోసం చికెన్లు మటన్లు తీసుకొస్తాడు, పార్సల్ తీసుకొస్తాడు, అన్నీ చేస్తాడు. మరి వీళ్ళమ్మ ఫోన్ చేసేసరికి నేను చెయ్యను, నేను మాట్లాడను, మీ అమ్మకు పని లేదా పాట లేదా, మీ అమ్మకు బీపీనే కదా, షుగరే కదా, చికెన్ అవసరమా, పప్పుచారు చేస్తే తినిపోమ్మని చెప్పండి, మొన్ననే కదా తీసుకొచ్చిర్రు అని చెప్పి ఇట్లా అంటారు. అప్పుడు మళ్ళీ భర్తకు తెలివేడ పోతుందో నాకు అర్థం కాదు. అంటే నీ తల్లిదండ్రులు అత్తను నీకు చికెన్ మటన్ తీసుకురమ్మంటే నేను తీసుకొస్తానే, మరి మా అమ్మ అత్తందంటేనే మా అమ్మకు డయాబెటీసు షుగరు బీపీ అంటారు ఏంది అని చెప్పి జ్ఞానం ఎడబోతుందో నాకు అర్థం కాదు ఈ మగవాళ్ళకు. ఇట్లా ఎందుకు ఉంటారో అర్థం కాదు. నిజంగా మగవాళ్ళు 90% ఇట్లనే ఉన్నారు. నిన్న చెప్పిన వీడియోలో 10% అట్లుంటే ఇలాంటి మగవాళ్ళు 90% ఉన్నారు. ఇప్పుడు జనరేషన్ అయితే 90% మగవాళ్ళు ఇట్లనే తయారైపోయారు. మరి ఎవరు తప్పు అర్థమవుతలేదు, భర్త తప్ప మరి భార్య తప్ప, ఎవరు తప్పు అర్థమవుతలేదు. నిజంగా భార్య అట్లా చెప్పినప్పుడు భార్య ముందు మా అమ్మ వచ్చినప్పుడు ఈ పప్పుచారు చేస్తా అంటాను, మీ అమ్మ అత్తలు చికెన్ మటన్ తెమ్మంటానవే అని చెప్పి ఒక్క మాట కూడా అడగడు మళ్ళా. మరి అట్లెట్లా తయారవుతారో నాకు అర్థం కాదు. నిజంగా నా జీవితంలో నేను ఎంతోమంది నా ఫ్రెండ్స్లోని నా తోడి కోడళ్ళ భర్తలను కూడా నేను చూసిన. మా భర్త అయితే అట్లా లేడు. ఎందుకంటే తల్లికిచ్చే వాల్యూ తల్లికి ఇయ్యాలి, భార్యకిచ్చే ప్రేమను కూడా భార్యకి ఇయ్యాలి. ఎవరు ఎట్లా ఏ ఏ రిలేషన్ ఎట్లున్నది, ఏ బంధం ఎట్లున్నది, దానికి ఆ రెస్పెక్ట్ ఇవ్వాలి. అంతేగాని కని పెంచి పోషించిన తల్లిని వదిలేసి నిన్నగాక మొన్నొచ్చిన భార్యను కొంగు పట్టుకొని భార్య చెప్పింది చేసుకుంటూ, దాంతోపాటు భార్య మా అమ్మను తిట్టినా కొట్టినా పడుకుంటూ ఆ అమ్మ కనబడదా? పెంచి పోషించిన అమ్మ కళ్ళకు కనబడదా వాళ్ళకు? వాళ్ళ అమ్మ ఏం తింటాంది, ఏం చేస్తుంది, ఎవరు తప్పు అనేది కూడా ఆలోచన అయితే మగవాళ్ళకు రానే రాదు. ఇట్లా ఎందుకు తయారయ్యారు నాకు అర్థం కాదు. నేనైతే మా ఆయనతో ఇదే చెప్తా ఎప్పుడైనా. నేనైతే మా అత్తను గట్లా చెప్పడం, మా ఆయన గిట్లా చేయడం అయితే నాకు నచ్చదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తల్లే, నీకు తల్లే, నాకు తల్లే. నిన్ను కన్న నిన్ను నువ్వు మీ అమ్మ కడుపులోంచి వచ్చినావు, వాళ్ళు వాళ్ళ అమ్మ కడుపులోంచి వచ్చిర్రు. ఆ పిల్లలు పెరగడానికి ఎన్ని కష్టాలు పడి ఉంటారు. మనం ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నామంటే దానికి కారణం మన అమ్మ నాన్నలే కదా. మీ అమ్మ నాన్నలు వేరు, మా అమ్మ నాన్నలు వేరా అని ఆలోచన రానే రాదు. ఎందుకుంటారో ఏమో అలాంటి మగవాళ్ళు. నిజంగా అలాంటి మగవాళ్ళ వల్లనే, అలాంటి కోడళ్ళ వల్లనే, అట్లా చెప్పుడు మాటలు వినడం వల్లనే ఈ కన్న తల్లిదండ్రులు పాపం అనాథ శరణాలు బతుకుతారు. అందరు ఉండి కూడా, ఆస్తిపాస్తులు ఉండి కూడా కోడళ్ళ మాటలు విని కొడుకులు మారిపోయి అనాథ లెక్క బతుకుతారు. నిజంగా అలాంటి వాళ్ళని తలుచుకుంటే నాకైతే మస్తు బాధ అనిపిస్తుంది. చూస్తారు కదా, ఇక్కడైతే ఫిష్ మంచిగా ఫ్రై అయిపోయింది. మంచిగా షాలో ఫ్రై చేసుకున్నా, ఎక్కువ డీప్ ఫ్రై చేయలేదు, షాలో ఫ్రై చేయలేదు, నార్మల్గా చేసిన. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ మంచిగా ఉండదు, అది హెల్త్కి మంచిది కాదని చెప్పి. ఇక్కడైతే కుల్ఫేకి బాజీ పప్పు అయితే చేసిన నేను, పల్చడి పప్పు వేసిన తర్వాత ఇక ఫిష్, దాంతోపాటు కొద్దిగా ఉల్లిపాయలు, కీరా అయితే పెట్టుకొని తింటాను మధ్యాహ్నం అయితే. ఇక మా ఆయన వచ్చిన తర్వాత 2:30 అట్లా టైంలో ఇక మధ్యాహ్నం అయితే తింటాను. ఇక మరి మేము బయటికి పోదాం అనుకున్నాం, మరి ఇవాళ కూడా క్యాన్సిల్ అయింది. బయటికి పోదామంటే మా ఆయన ఆఫీస్ మీద పని మీద మళ్ళీ వేయండు. ఇక రాత్రి లేట్గానే వచ్చిండు. ఇక గట్లయితున్నది. ఈ పప్పు చేసినా కానీ పప్పు సరిపోలేదు, మళ్ళీ సాయంత్రం కోసం మళ్ళీ పప్పు చేయాల్సి వచ్చింది. ఇక గిట్లయితున్నది. అయితే ఇలాంటి మగవాళ్ళు నిజంగా ఒకవేళ వింటే అది మీరు తప్పుగా తీసుకోకండి బ్రదర్స్. ఎందుకంటే కన్న తల్లిదండ్రులు, మీ భార్యకు కన్న తల్లిదండ్రులు రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు మీరు మీ అమ్మ నాన్నలకు ఎందుకు రెస్పెక్ట్ ఇస్తలేరు? మీరు ఒక జాబ్ చేస్తారంటే దానికి కారణము, మీరు ఈ రోజు ఈ పొజిషన్లో ఉన్నారంటే కారణం ఎవరు? మీ తల్లిదండ్రులే కదా. మరి అటువంటప్పుడు మీ తల్లిదండ్రులు భార్య మాట విని మీ తల్లిదండ్రులు దూరం చేసుకొని అనాథ చేయడం కరెక్టా? రేపటి రోజున రేపు మీ పిల్లలు పుట్టిన తర్వాత మిమ్మల్ని కూడా అదే పొజిషన్లో చూసుకుంటే ఎట్లుంటుంది?
తప్పు కదా సిస్టర్స్, తప్పు కదా బ్రదర్స్. నాకు తెలిసి నేను ఎవరన్నా కొత్తగా వింటే ఇది మాత్రం ఎంతో కొంత మోటివేషన్ అవుతుందని చెప్పి నేనైతే ఈ వీడియో షేర్ చేసుకుంటానా. ఎందుకంటే నాకు తల్లిదండ్రులు లేరు. నేను లవ్ మ్యారేజ్ చేసుకున్న, తల్లిదండ్రులు దూరం చేసుకున్నా. ఇప్పుడు కావాలనుకుంటానా. ఈ ఒక్కసారి చేయి జారిపోయిన తర్వాత మనం చేసేది ఏం లేదు. కానీ వెతుకుతానా, మా అమ్మ నాన్న లేరు కాబట్టి నిజంగా ఏదైనా మనకు మన నుంచి దూరమైనప్పుడు దాని విలువ తెలుస్తుంది. అది వస్తువే కానీ, మనిషే కానీ, బంధమే కానీ. కాబట్టి ఉన్నప్పుడు సరిదిద్దుకోవాలి, ఉన్నప్పుడు మనము అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత మన నుంచి దూరం అయిపోయిన తర్వాత బాధపడే ప్రయోజనం ఉండదు. నేను ఆ పొజిషన్లో ఉన్నా కాబట్టి మీకు నాకు తెలిసిన మాటల్లో మీకైతే షేర్ చేసుకుంటానా. చూస్తారు కదా, రాత్రి అయితే అయింది. ఇక పిల్లలు మంచిగా డిన్నర్ అయిపోయిన తర్వాత వాటర్ మిల్ అయితే కడిగేసి ఇస్తానా. ఎందుకంటే సమ్మర్ కదా, ఇట్లా రోజు మనము అన్నం తిన్న తర్వాత ఒక స్వీట్ కానీ ఒక ఫ్రూట్ కానీ ఖచ్చితంగా పిల్లలకు ఇవ్వడం అలవాటు చేయాలి. ఎందుకంటే ఎప్పుడు ఎవరికి ఎట్లా రోగాలు వస్తాయో తెలుస్తలేదు. షుగర్లు, బీపీలు, అన్ని రకాల హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి కాబట్టి ఆరోగ్యంగా ఉన్నప్పుడే అన్ని రకాల ఫుడ్లు తినాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఇక మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. నచ్చితే కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకొక మంచి టాపిక్తో మంచి వీడియోతో మిమ్మల్ని అయితే కలుస్తా. మరి ఉంటా మరి, నమస్తే, సెలవు.